Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. భారత నౌకాదళ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కొనసాగింపు కార్యక్రమాల విన్యాసాలు రేపు విశాఖపట్నంలో జరుగుతాయి. Vijayawada లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రేపు ప్రారంభిస్తారు. ఇంధన రంగంలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. వార్తల వివరాలు. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని సూక్ష్మ, చిన్న, మధ్యతర పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరంలో ఐదు కోట్ల రూపాయలతో నిర్మించిన విద్యుత్ ఉపకేంద్రాన్ని మంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమానికి ప్రాధాన్యమిస్తోందని చెప్పారు.
ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లో సుమారు కేబినెట్ లో కూడా కాంబినేషన్ లో సుమారు ఆరు వేలు ఏడు వేలు మెగావాట్ కి మళ్ళీ కొత్తగా ఎంఓయూస్ ప్రతిపాదిస్తూ సోలార్ అండ్ విండ్ పవర్ మీద, అలాగే హైడ్రో గ్రీన్ హైడ్రోజన్ మీద, వీటి మీద కొత్త ఎంఓయూస్ చేసుకుంటూ గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వస్తున్నారు. గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ ఏదైతే ఉందో అది కూడా వేగవంతం చేసి అక్కడ కూడా నాలుగు వేల మెగావాట్ తో కొత్త ప్రతిపాదన తీసుకొచ్చి పవర్ లోటు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో మనం తీసుకోవడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
భారత నౌకాదళ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కొనసాగింపు కార్యక్రమాల విన్యాసాలను రేపు విశాఖపట్నం సముద్ర తీరంలో నిర్వహించనున్నారు. ఈ ముగింపు వేడుకలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారు. ఇందుకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని అధికారులు తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో పాక్ యుద్దంలో భారత నౌకాదళం పోషించిన పాత్రకు గుర్తుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీన ఈ కార్యక్రమాలు విశాఖపట్నంలో జరగడం ఆనవాయితీగా వస్తోంది. గత ఏడాది ఒడిశా రాష్ట్రం పూరీలో జరిగిన ఈ కార్యక్రమాలకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వాటి కొనసాగింపు వేడుకలు విశాఖపట్నంలో రేపు జరగనున్నాయి. Vijayawada పాయకాపురంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రేపు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించనున్నారని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ తెలిపారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను కలెక్టర్ నిన్న సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని మంత్రి ప్రారంభించి వివిధ ప్రభుత్వ జూనియర్ కళాశాలల విద్యార్థులతో దృశ్య మాధ్యమ విధానంలో సంభాషిస్తారని తెలిపారు. మంత్రి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని కలెక్టర్ వివరించారు. ఇంధన రంగంలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. అమరావతి సచివాలయంలో ఏపీ జెన్కో, ట్రాన్స్కో రెండు వేల ఇరవై ఐదు డైరీ క్యాలెండర్లను మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీ ట్రాన్స్కో ద్వారా పదిహేను వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో డెబ్బై ఒక్క విద్యుత్ ఉపకేంద్రాలు, నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు కిలోమీటర్ల ట్రాన్స్మిషన్ లైన్లను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
విద్యుత్ వినియోగం అధికంగా ఉన్న సమయంలో ఇబ్బందులను పరిష్కరించేందుకు దశలవారీగా ఐదు వేల మెగావాట్ల విద్యుత్ నిల్వ ప్రాజెక్టులను ఏపీ జెన్కో చేపట్టనుందని అన్నారు. రాష్ట్ర విద్యుత్ రంగంలో ఇది కీలకమైన పరిణామమని మంత్రి పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లాలో పదిహేను లక్షల మెట్రిక్ టన్నుల ఉచిత ఇసుకను సరఫరా చేశామని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలో కలెక్టర్ పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో రెండు లక్షల మెట్రిక్ టన్నులకు పైగా ధాన్యాన్ని కొనుగోలు చేసి ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేశామని అన్నారు. పల్లె పండుగ కార్యక్రమం కింద చేపట్టిన అభివృద్ది పనులు సంక్రాంతి నాటికి పూర్తి చేస్తామని కలెక్టర్ తెలుపుతూ,
గోదావరి జిల్లాలో శాండ్ మనకి చాలా ప్రయారిటీ ఐటమ్. అట్లానే ఫ్రీ శాండ్ పాలసీ కూడా గవర్నమెంట్లో ఒక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్గా తీసుకొని అనౌన్స్ చేయడం అనేది జరిగింది. అది ఫ్రీగా అయినంత వరకు చాలా రాయితీలు కూడా ఇచ్చారు. అట్ the same time దానిలో కొన్ని హికప్స్, ఇబ్బందులు, ఆన్లైన్ ఇష్యూస్ అలా అన్నీ వచ్చాయి. సో అవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ఆల్మోస్ట్ మనము పదిహేను లక్షల మెట్రిక్ టన్స్ శాండ్ని సప్లై చేయగలిగాం.
షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా రెండు రోజుల పాటు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో పర్యటిస్తారని జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సాయంత్రం వైఎస్సార్ జిల్లా నుండి నెల్లూరు చేరుకుంటారని చెప్పారు. రేపు ఉదయం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమావేశమై వర్గీకరణకు సంబంధించి వివిధ వ్యక్తులు, సంస్థల నుండి విజ్ఞాపనలు, వినతిపత్రాలు స్వీకరిస్తారని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరగనున్న కుంభమేళా ప్రాంతంలో కమ్యూనికేషన్ వ్యవస్థ పటిష్టంగా ఉండేలా విస్తృత ఏర్పాట్లు చేసినట్లు కేంద్ర సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ తెలిపింది. మేళాకు భారీ సంఖ్యలో హాజరయ్యే ప్రజలకు నెట్వర్క్ అందేలా చూడాలని టెలికాం సర్వీస్ ప్రొవైడర్లను ఆదేశించినట్లు పేర్కొంది. ఇందులో భాగంగా ప్రయాగ్రాజ్ నగరం అంతటా నూట ఇరవై ఆరు కిలోమీటర్ల మేర ఆప్టికల్ ఫైబర్ను అందుబాటులోకి తీసుకువచ్చినట్లు వెల్లడించింది. అదనంగా మూడు వందల ఇరవై ఎనిమిది కొత్త టవర్లు ఏర్పాటు చేశామని తెలిపింది. రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, విమానాశ్రయాలు వంటి ప్రధాన రవాణా కేంద్రాలు, పార్కింగ్ స్థలాలు సహా కీలకమైన ప్రదేశాలలో టెలికాం సేవలు అందుబాటులో ఉండేలా యాభై మూడు సహాయక కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు మంత్రిత్వ శాఖ తెలియజేసింది. హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావం సభను నిర్వహిస్తుందని గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. కృష్ణా జిల్లా కేసరపల్లిలో నిర్వహించనున్న సభ ఏర్పాటు పనులను ఆదోని శాసనసభ్యులు పార్థసారథి, విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు దుర్గాప్రసాద్ రాజుతో కలిసి ఆయన పరిశీలించారు. అనంతరం వెంకట్రావు మాట్లాడుతూ సుమారు ముప్పై ఎకరాల స్థలంలో సభను నిర్వహిస్తున్నామని చెప్పారు. హైందవ శంఖారావానికి నూట యాభై మంది స్వామీజీలు హాజరవుతారని తెలుపుతూ,
హైందవ శంఖారావం పేరుతో విశ్వ హిందూ పరిషత్ ఏర్పాటు చేసిన ఈ సభ దేవాలయాల సంరక్షణ, దేవుడికి సంబంధించిన మాన్య ఆస్తుల సంరక్షణ కోసం, అలాగే ధూపదీప నైవేద్యాలు లేని దేవాలయాలని అడ్రస్ చేయాల్సిన అంశం, అలాగే స్వామీజీలు పీఠాధిపతుల సమక్షంలో విశ్వ హిందూ పరిషత్ ఏర్పాటు చేస్తున్న ఈ సభకి ఏర్పాటు పరిశీలిద్దామని వచ్చా. చాలా ఏర్పాటు బ్రహ్మాండంగా చేశారు. స్థానిక కూటమి నేతలు కూడా, గన్నవరం నియోజకవర్గ కూటమి నేతలు కూడా, అన్ని గ్రామాల వాళ్ళు కూడా పూర్తిగా సహకరిస్తారు. అందరూ దీంట్లో పాల్పంచుకుంటారు.
అల్లూరి సీతారామరాజు జిల్లా పరిధిలో సప్పర్ల నుండి దుర్గం గొల్లపల్లి వరకు నిర్మిస్తున్న రహదారి నిర్మాణ పనులను వేగవంతం చేయాలని జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. జిల్లాలోని జీకే వీధి మండలం సప్పర్ల, దారకొండ, చట్రాపల్లి తదితర గ్రామాలను కలెక్టర్ నిన్న సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రహదారి నిర్మాణం పూర్తయితే పలు గ్రామాలకు రవాణా సౌకర్యం కలుగుతుందని, త్వరితగతిన పనులు పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. సప్పర్ల గ్రామంలో తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు. ఏపీఎస్ ఆర్టీసీ ద్వారా ప్రజల ఇంటి వద్దకే వస్తువులను డెలివరీ చేస్తున్నామని Bhimavaram R T C depot manager P N B Satyanarayanamurthy తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఆర్టీసీ కార్గో డోర్ డెలివరీ అవగాహన ర్యాలీని ఈరోజు నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా వినియోగదారులకు అందుబాటులో ఉండేలా డోర్ డెలివరీ సౌకర్యం కల్పిస్తున్నామని చెప్పారు. బస్టాండ్ నుండి పది కిలోమీటర్ల వరకు వస్తువులను నామమాత్రపు ధరతో అందజేయడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఈ నెల తొమ్మిదవ తేదీన మెగా ఉద్యోగ మేళాను నిర్వహిస్తున్నట్లు జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి హరికృష్ణ ఒక ప్రకటనలో తెలిపారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ఈ మెగా ఉద్యోగ మేళాను నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు తొంభై సంస్థలు పాల్గొంటున్నాయని, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొంటారని పేర్కొన్నారు. ఉద్యోగ మేళాకు అభ్యర్థులు తగిన ధృవపత్రాలతో హాజరు కావాలని తెలిపారు. యువతకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి మణిప్రసాద్ తెలిపారు. తిరుపతి జిల్లా చంద్రగిరిలోని నారావారిపల్లిలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన ఉద్యోగ మేళాలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మణిప్రసాద్ మాట్లాడుతూ ఉద్యోగ మేళాలో ఇరవై ప్రైవేట్ సంస్థలు పాల్గొంటున్నాయని తెలిపారు. నిరుద్యోగ యువతకు శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్పారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రాష్ట్రంలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం చర్యలు చేపడుతోందని సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. భారత నౌకాదళ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు కొనసాగింపు కార్యక్రమాల విన్యాసాలు రేపు విశాఖపట్నంలో జరుగుతాయి. Vijayawada లో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని రేపు ప్రారంభిస్తారు. ఇంధన రంగంలో పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పేర్కొన్నారు. యువతకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చంద్రగిరి శాసనసభ్యులు పులివర్తి మణిప్రసాద్ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.